గురు రాఘవేంద్ర ఫేజ్ వన్ పంప్ హౌస్ సంఘటనపై ఇరిగేషన్ పోలీస్ అధికారులతో సమీక్ష సమావేశాన్ని కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పాలకుర్తి తిక్కారెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రాలయ మండలం మాధవరం గ్రామంలో ఉన్న గురు రాఘవేంద్ర ఫేజ్ వన్ పంప్ హౌస్ లో గుర్తు తెలియని వ్యక్తులు పంప్ హౌస్ లో ఉన్న సామగ్రిని ధ్వంసం చేసి దొంగిలించారు. విషయం తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి మాధవరం గ్రామంలో గురు రాఘవేంద్ర ఫేజ్ వన్ పంప్ హౌస్ సంఘటనపై ఇరిగేషన్ పోలీస్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ జిల్లా అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి మాట్లాడుతూ జరిగిన సంఘటనపై విచారణ చేసి ధ్వంసం చేసిన దొంగిలించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం పాలకుర్తి తిక్కారెడ్డి మాట్లాడుతూ రైతులకు సంబంధించిన సాగునీటి ప్రాజెక్టులు జోలికొస్తే ఎవరినైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని, విచారణ చేసి సామగ్రిని ధ్వంసం చేసిన దొంగిలించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అలాగే అధికారులకు మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్న అన్ని ప్రాజెక్టులకు నీరు నింపి రైతులకు సక్రమంగా సాగునీరు అందించాలని అధికారులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలియదు కానీ కాపర్ దొంగలు కాదు, ఆయిల్ దొంగలు కాదు, ఒక కక్షతో పెట్టుకొని ఆ స్కీమ్ అంతా ధ్వంసం చేశారు. దానికి పోలీసు అధికారులు ఈ కేసుల్ని మేము కోరుకునేది ఏమంటే సిఐడికి ఇమ్మని చెప్పి కోరుకుంటున్నాం. రాజకీయంగా వాడు ఎంత పెద్దవాడన్నా కానీ, వాడు ఎంత ఏ పార్టీ వాడన్నా కానీ, లేక వాడు దొంగలు ఎవడన్నా కానీ వదిలిపెట్టే ప్రసక్తే లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో కోటాని కోట్ల రూపాయలు నేను తీసుకొని వచ్చాను. అప్పుడు ఉన్నటువంటి అధికారులు అంత సహకరించారు. పులికనుమ కంప్లీట్ చేశాం. ఇప్పుడున్న స్కీముల కల్లా చేశాం. ఇక్కడ కరెంటు కావాలి ఐదు ఎకరాలని అంటే ఈ అమర్నాథ్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలో ఒక రూపాయి ఇవ్వకుండా ఇంకా ఐదు ఎకరాలు మేము ల్యాండ్ ఇచ్చి థర్టీ త్రీ కేవీ మనం పవర్ కావాలి కాబట్టి వన్ థర్టీ త్రీ కేవీ కావా చెప్పేసి సబ్ స్టేషన్ మేము ల్యాండ్ ఇచ్చాం. ఇచ్చి ఈ స్కీములలో గ్రౌండ్ అయ్యేదానికి ఉపయోగపడ్డాయి. నాలుగు వేల ఏడు వందల ఎకరాలకు నీళ్లు పారుతాయి, నదిలో నీళ్లు పోతా ఉన్నాయి. ఇవన్నీ చూసి చంద్రబాబు నాయుడు గారు లిఫ్ట్ ఇరిగేషన్లు ఎంత ఖర్చు అయినా కూడా ఇచ్చి చేసినటువంటి ఘనత ఆయనకు ఉంది. మరి ఎవరికి ఏం కక్ష ఉందో, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే మేము లిఫ్ట్లు లిఫ్ట్లు తయారు చేస్తాం. ఊదూరు అయితేనేం, మంత్రాలయం అయితేనేం, చట్నహಳ್ಳಿ అయితేనేం, అలాగే మాధవరం వన్ అండ్ టూ అయితేనేం, దిద్ది స్కీమ్ అయితేనేం, పులికనం అయితేనేం, దాదాపు ఏడు పెద్ద లిఫ్ట్, అలాగే కుమ్ములూరు క్యాంప్ అయితేనేం. లిఫ్ట్లు అనగానే చంద్రబాబు నాయుడు ఈరోజు గుర్తుకొస్తాడు. ఈపీ.